హలో, హాయ్, అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఫ్రెండ్స్, నేను మీ మిత్ర రాయంపేట Aslam Shaik, AP Young Leaders Organisation ఫౌండర్ని. ఈ రోజు ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడానికి ముఖ్య కారణం ఏంటంటే కనుక, రాజ్యసభలో శివసేన ఎంపీ రావత్ గారు ప్రసంగించడం జరిగిందన్నమాట. ఆ ప్రసంగం విన్నప్పుడు కొన్ని విషయాలు నాకు నిజంగా ఆలోచనకు గురి చేశాయి. అసలు నిజంగా అంత ఆలోచనకు గురి చేసిన విషయాలు ఏంటో అవి నేను ఇప్పుడు మీకు చదివి వినిపిస్తాను. దయచేసి ప్రతి ఒక్కరు విని మీ యొక్క అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేస్తానని కోరుకుంటున్నాను. మనం చూసుకుంటే కనుక, సడన్ గా BJPకి ముస్లింలకు మేలు చేయాలనే ఆలోచన ఎందుకు వచ్చిందో నాకు అర్థం కావడం లేదు. ఈ ఆలోచన వల్ల ముస్లింలతో పాటు హిందువులు కూడా భయపడుతున్నారు. ముస్లింల మేలు కోసం బహుశా ముహమ్మద్ అలీ జిన్నా కూడా ఇంతగా ఆలోచించి ఉండరేమో అనిపిస్తుంది. ఇంతవరకు ముస్లింలను దొంగలు అన్నది వీళ్ళే, టెర్రరిస్టులు అన్నది వీళ్ళే, ముస్లింల దగ్గర కొనవద్దని చెప్పింది వీళ్ళు, ముస్లింలు మీ భూముల్ని కాజేస్తారని హిందువుల్ని భయపెట్టింది వీళ్ళే, మీ మంగళ సూత్రాలు లాక్కుంటారని భయపెట్టింది BJP వాళ్లే. ఇప్పుడు ఇదే BJP వాళ్ళు ముస్లింల వక్ఫ్ ఆస్తులను పరిరక్షిస్తామని అంటున్నారు. ఇదంతా చూస్తూ ఉంటే BJP వాళ్లే కొత్తగా ముల్లాలుగా తయారైనట్లు కనబడుతుంది. వక్ఫ్ ఆస్తులను అమ్మి పేద ముస్లింలకు న్యాయం చేస్తామని BJP ప్రభుత్వం అంటున్నది. అంటే ముస్లింల ఆస్తులను అమ్మేయాలని నిర్ణయించుకున్నట్లు స్పష్టమవుతుంది. ఖచ్చితంగా అమ్మేస్తారు కూడా. అయోధ్యలో 13,000 ఎకరాల స్కామ్ జరిగింది. కేదార్నాథ్లో 300 కేజీల బంగారం మాయమయ్యింది. మీరు హిందువుల ఆస్తులను కాపాడలేకపోయారు, కానీ ముస్లింల ఆస్తులను కాపాడుతామని ప్రలోభాలు పలుకుతున్నారు. మరోవైపు చైనా ఆక్రమించిన భూముల్ని కాపాడలేకపోయారు. అసలు విషయం ఏమిటంటే, అమెరికా మన దేశంపై 27% సుంకం విధించి ఉంది. ఇది మన దేశానికి అత్యంత ప్రమాదకరం. దాన్ని డైవర్ట్ చేయడానికి ఇప్పుడు వక్ఫ్ అంశాన్ని తీసుకొచ్చారు. దేశంలో పెరుగుతున్న ధరలు, నిరుద్యోగం లాంటి అంశాలను కప్పిపుచ్చడానికి BJP ప్రభుత్వం హిందూ ముస్లిం అనే పేరుతో ప్రజల్ని రెచ్చగొడుతుంది. ఇది అందరూ తెలుసుకోవాలి. ఫ్రెండ్స్, ఏవైతే నేను విషయాలు ఇప్పుడు చదివి మీకు వినిపించానో ఇవన్నీ శివసేన ఎంపీ రావత్ గారు వారి ప్రసంగంలో తెలియజేశారు. నిజంగా ఆలోచించండి ఫ్రెండ్స్. మనం చూసుకుంటే కనుక అయోధ్యలో 13,000 ఎకరాలు కబ్జాకు గురైతే ఎందుకని BJP ప్రభుత్వం దాన్ని అడ్డుకోలేకపోయింది? అదేవిధంగా కేదార్నాథ్లో 300 కేజీల బంగారం మాయమైతే ఎందుకని దాన్ని వెనక్కి తీసుకురాలేకపోయింది? ఏవైతే అయోధ్యలో జరిగిందో, కేదార్నాథ్లో జరిగిందో వాటిని పరిరక్షించలేకపోయారే, రేపు వక్ఫ్ ఆస్తులను వీరు ఏ విధంగా పరిరక్షిస్తారు? నిజంగానే పరిరక్షించగలరా వీరు? ఆలోచించండి ఒకసారి.
మనం చూసుకుంటే కనుక వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు కేవలం తీసుకువచ్చింది ఎందుకంటే కనుక ముస్లింల యొక్క ఆస్తులను కొంతమంది బడాబాబులకు కట్టబెడదామనే ఆలోచనతో ఈ యొక్క బిల్లుని తీసుకురావడం జరిగింది. నేను గతంలో ఒక వీడియో చేయడం జరిగింది అనమాట. ముస్లింల కొన్ని నిర్లక్ష్యాల వల్ల ఎవరైతే వక్ఫ్లో అధికారులుగా పనిచేశారో కొంతమంది ముస్లింలు వారి స్వలాభం కోసం పనిచేశారు, అటువంటి వాళ్ళ పనితీరు వల్ల అందులో నుండి కొన్ని లోపాల వల్ల మాత్రమే ఈ యొక్క బిల్లు పార్లమెంట్లో రావడం జరిగిందని ఇది వాస్తవం. కాకపోతే ఇప్పుడు ఎవరైతే కాపాడుతాం, మేము దాన్ని పరిరక్షిస్తాం, సామాన్య ముస్లింలకు, పేద ముస్లింలకు మేము అండగా నిలుస్తామంటున్నారో వాళ్ళు ఎంతవరకు నిజాయితీగా నిలబడగలరు, ఎంతవరకు దాన్ని పరిరక్షించగలరు, ఎంతవరకు దాన్ని పేద ప్రజల వరకు, పేద ముస్లిం ప్రజల వరకు అందజేయగలరు? మనం చూసుకుంటే కనుక అయోధ్యలో, కేదార్నాథ్లో మాత్రమే కాదు, ఇంకా అనేక చోట్ల ఇలాంటివి జరిగింది. వీటిని వీళ్ళు పరిరక్షించలేకపోయారే, ఇవి ఎలా పరిరక్షిస్తారు అనే ఒక ఆలోచన మనలో రేకెత్తిస్తుంది అన్నమాట. ఇటువంటి వాళ్ళని మనం ఎలా నమ్మగలం? ఇంకోటి చూసుకుంటే కనుక ఏదైతే వక్ఫ్ బిల్లు తీసుకొచ్చారో అందులో ఒక విషయం ఏంటంటే కనుక, నాకు కూడా నచ్చని విషయం ఏంటంటే కనుక, ముస్లిమేతరులను అందులో అధికారులుగా నియమిస్తారు. ఏదైతే ఒక కమ్యూనిటీకి సంబంధించిన భూమి అది, దానిలో ముస్లిమేతరులు ఏ విధంగా వస్తారు? మరి చూసుకుంటే కనుక హిందూ దేవాలయాలు ఉన్నాయి. అందులో ఎవరైనా ముస్లింలు ట్రస్టీగాను చైర్మన్ గాను ఉంటే మీరు ఒప్పుకుంటారా? ఒప్పుకోరు, తప్పది. ఎందుకంటే ఎవరి మతాచారాల ప్రకారంగా వాళ్ళ కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. ఆ నియమ నిబంధనలు కట్టుబడి అంత పవిత్రంగా ఉండి ఆ యొక్క కార్యాన్ని ముందుకు కొనసాగించాలి. అదేవిధంగా ముస్లింలో ఉన్నటువంటి వక్ఫ్ భూములు ఏవైతే అల్లాహ్ పేరుతో దానం ఇవ్వబడ్డాయో ఆ భూములను కేవలం ముస్లిం పేద ప్రజల కోసం మాత్రం ఖర్చు చేయాలా, రానున్న తరానికి ఒక మార్గదర్శకంగా నిలవాలా, అంతే తప్ప అలా కాకుండా ముస్లిమేతరులను కూడా తీసుకొచ్చి పెడతామంటే కరెక్ట్ విషయం కాదు. ఒకవేళ అదే పెడతామని ఏది బిల్లు తెచ్చారో దానివల్లే ఈ యొక్క బిల్లు వ్యతిరేకిస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా. ఎలా అయితే వక్ఫ్ బోర్డులో ముస్లిమేతరులను ప్రవేశం కలిగిస్తామని చెప్తున్నారో అదేవిధంగా హిందూ దేవాలయాల్లో ఆ ట్రస్టుల్లో ముస్లింలను కూడా నియమిస్తారా? హిందూ ఏతరులను నియమిస్తారా? క్రిస్టియన్ ఏతరులను నియమిస్తారా? ఏవైతే చర్చిలు ఉన్నాయో, క్రిస్టియన్ ఆధ్వర్యంలో ఉన్నాయో భూములు, వాటిలో కూడా క్రిస్టియన్ ఏతరులను దాంట్లో అధికారులుగా చేస్తారా? ఏదైతే సిక్కు సంబంధించినటువంటి భూములు ఉన్నాయో దాంట్లో వాళ్ళకు కాకుండా ఇతరులను దానిలో ప్రవేశం కలిగిస్తారా? ఒకసారి ఆలోచించండి మీరు కూడా, ఇది ఎంతవరకు కరెక్ట్?
ఆల్రెడీ ఇంకో విషయం ఏంటంటే కనుక, కేవలం వక్ఫ్ దగ్గర మాత్రమే 9 లక్షల ఎకరాల భూమి ఉందని పార్లమెంట్లో గొంతు చించుకుంటున్నారు BJP party నాయకులు. వాళ్ళకు కనీసం ఇది కూడా తెలుసో తెలియదు కూడా అర్థం కాదు. పార్లమెంట్లో కాంగ్రెస్ నేత ఒక అతను తెలియజేశారు. అది ఏంటంటే కనుక, కేవలం సౌత్ ఇండియాలోనే 4 రాష్ట్రాల్లో 10 లక్షల ఎకరాల భూమి హిందూ దేవాలయాలకు సంబంధించిన భూమి ఉందన్నమాట. దాంతో కంపేర్ చేసుకుంటే కనుక వక్ఫ్ దగ్గర భూములు తక్కువే ఉంటాయి. పోనీలే, హిందువుల దగ్గర ఏవైతే 10 లక్షల ఎకరాల భూములు కేవలం 4 రాష్ట్రాలు ఉన్నాయో, ఇంకా మనం దేశవ్యాప్తంగా చూసుకుంటే ఎంత ఉండొచ్చు? ఆ యొక్క భూములలో వచ్చే ఆదాయాన్ని నిజంగా పేద హిందువుల కోసం ఖర్చు చేస్తున్నారా? వాళ్ళ విద్య కోసం, వాళ్ళ ఉపాధి కోసం వాళ్ళు ఖర్చు చేస్తున్నారా? ఎవరైతే వెనుకబడిన హిందువులు ఉన్నారో వాళ్ళకు ముందుకు ఎదగడానికి, వారి భవిష్యత్తులో ముందుకు వెళ్ళడానికి ఏ విధంగా సపోర్ట్గా నిలుస్తున్నారు చూసుకుంటే కనుక ఏ ప్రభుత్వం కూడా ఎవరికి అండగా నిలవడం లేదు. కేవలం ఏవైతే వాళ్ళు ఎన్నికలప్పుడు ప్రచారాలు చేస్తున్నారో, ఇవి ఇస్తాం అవి చేస్తామని, అవి కేవలం ప్రచారానికి మాత్రమే ఉండిపోతున్నాయి తప్ప నిజ జీవితంలో ఎవరికి ఏమీ ఇవ్వడం లేదు. చెప్పేది రూపాయి అయితే ఇచ్చేది పావలా కూడా ఉండడం లేదు. అటువంటి నాయకులను ఏ విధంగా నమ్ముతారు? దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ ఏదైతే దాన్ని వ్యతిరేకించాలని కోరుకుంటున్నాను. ఈ రోజు కేవలం ముస్లిం వక్ఫ్ ఆస్తులపైనే నిఘా వేశారు. రేపు ఖచ్చితంగా క్రిస్టియన్ సంబంధించిన ఆస్తులపైన నిఘా వేస్తారు. ఆ తర్వాత బౌద్ధులపైన, ఆ తర్వాత జైనులపైన, ఆ తర్వాత సిక్కులపైన, ఈ విధంగా one by one, one by one, one by one వీళ్ళు అంతం చేసుకుంటూ వస్తారు. కానీ ఏదో ఒక రోజు వీళ్ళు చేసే ఈ ప్రక్రియ మన హిందూ సోదరులకు కూడా అంటుకుంటుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్ని వ్యతిరేకించాలని కోరుకుంటున్నాను. అయితే గతంలో పెట్టిన వీడియోలో ప్రకారంగా అయితే కనుక వక్ఫ్ బోర్డులో కొన్ని లోపాలు అయితే జరిగాయి, కొన్ని తప్పిదాలు అయితే జరిగి ఉన్నాయి. వాటిని అరికట్టడానికి కృషి చేయాలి తప్ప, ఎవరైతే అధికారులు తప్పు చేసారో వాళ్ళని శిక్షించడానికి ప్రయత్నం చేయాలి తప్ప, ఈ విధంగా ఆ యొక్క మతానికి సంబంధించినటువంటి దాంట్లో ఆ మతం వాళ్ళ కన్నా ఇతరులను దాంట్లో ప్రవేశించడం అనేది కరెక్ట్ విషయం అయితే కాదు. దయచేసి ఆలోచించండి. ఇంకోటి ఏమంటే కన్నా, ఏది BJP ప్రభుత్వం వచ్చిందో ఎప్పుడు కూడా మతాలు మతాలు మతాల మధ్య చిచ్చు పెట్టడానికి మాత్రం ప్రయత్నం చేస్తుంది. ప్రతిసారి ఏదో ఒక అంశాన్ని ముస్లింలకు అగేనెస్ట్గా తీసుకుని రావడానికి పనిచేస్తుంది తప్ప ఎప్పుడు కూడా ఇంతవరకు విద్య కోసం, వైద్యం కోసం, ఉపాధి కోసం ఏ రోజు కూడా మాట్లాడింది లేదు మనం చూసుకుంటే కనుక. దయచేసి ఆలోచించండి మిత్రులారా. ఒక భారతీయుడిగా నేను భారతదేశ ప్రభుత్వం తరపు నుంచి కోరుకునేది ఒకటి, ప్రతి ఒక్కరికి నాణ్యమైన విద్య, వైద్యం అందాలి, ఉపాధి అందాలి. ప్రతి ఒక్క విద్యార్థి కూడా తన విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత తనకి ఉపాధి అనేది ఏర్పాటు చేయగలగాలి. చాలా మంది ఈరోజు మనం చూసుకుంటే బీటెక్లు చేసుకొని, డిగ్రీలు కంప్లీట్ చేసుకొని రోడ్ల మీద తిరుగుతున్నారు, సరైన ఉపాధి దొరక. చాలా మంది దేశాలు బట్టి పోతున్నారు ఉపాధి కోసం. మనం వాటిపైన ఫోకస్ చేయాలి. ఏ విధంగా మన దేశానికి ఉన్నటువంటి యువతను మనం ఉపాధి కలిగించగలగాల, ఎవరైతే నిరక్షరాస్యులు వాళ్ళకి ఏ విధంగా మనం విద్యను అందించగలగాల, ఏ విధంగా అయితే మనం మన దేశంలో ఉన్నటువంటి యువతను ముందుకు తీసుకుని వెళ్ళాలా అనే పైన మనం డిస్కస్ చేయగలగాలి, దానిపైన మాట్లాడగలగాలి. అంతే తప్ప అలా కాకుండా కులాల మధ్య, మతాల మధ్య చిచ్చులు పెట్టే విధంగా కొన్ని బిల్లులు తీసుకుని వచ్చి మనలోని ఐక్యతను విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నిస్తే మాత్రం అది తప్పు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. నేను చెప్పిన మాటలు ఎవరికైనా కానీ అభ్యంతరాలు ఉంటే కనుక, బాధ కలిగితే క్షమిస్తారని కోరుకుంటున్నాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ యొక్క అభిప్రాయాలు కూడా కామెంట్ రూపంలో తెలియజేసి కోరుకుంటున్నాను. దయచేసి ప్రతి ఒక్కరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలని, సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. జై హింద్, జై భీమ్, జై భారత్. నమస్తే.